ఏపీలో అంగన్వాడీ వేడి కొనసాగుతోంది. తమ డిమాండ్ల కోసం ఆందోళన బాట పట్టారు అంగన్వాడీ వర్కర్లు. అంగన్వాడీ సంఘాలతో చర్చలు సానుకూలంగా జరిగాయని మంత్రులు చెబితే సమ్మె విరమించేది లేదంటున్నారు వాళ్లు.
జీతాలు పెంచాలంటూ ఏపీలో అంగన్వాడీ వర్కర్లు కొద్ది రోజులుగా ఆందోళన బాటపట్టారు. తాజాగా ఏపీ సర్కార్ వాళ్ళ ఆందోళనపై దృష్టి పెట్టింది. అంగన్వాడీ వర్కర్ల డిమాండ్ల పరిష్కారం, దాని సాధ్యాసాధ్యాలపై సెక్రటేరియట్లో అంగన్వాడీ సంఘాలతో మంత్రులు సమావేశమయ్యారు. మంత్రులు బుగ్గన, బొత్స, ఉషశ్రీ చరణ్తో పాటు ఈ భేటీలో ప్రభుత్వ సలహాదారు సజ్జలు కూడా పాల్గొన్నారు. సిఐటియు, ఐఎఫ్టియు, ఏఐటియుసి సంఘాల నేతలతో చర్చలు సానుకూలంగా జరిగాయన్న మంత్రి బొత్స అంగన్వాడీలు మొత్తం 11 డిమాండ్లు పెట్టారని వాటికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని చెప్పారు. చర్చలు విఫలమయ్యాయని నిరవధిక సమ్మె కొనసాగుతుందంటున్నాయి అంగన్వాడీ సంఘాలు. ఒకవైపు ప్రభుత్వమేమో సానుకూలమంటోంది, మరోవైపు అంగన్వాడీ సంఘాలేమో చర్చలు విఫలమయ్యాయని చెప్తున్నారు.
వాళ్ళు 11 వాళ్ళ డిమాండ్స్ని పెట్టారు. అన్నిటి కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించే సానుకూల వాతావరణంలో జరిగినాయి.
ఈ చర్చలు పూర్తిగా విఫలమైనాయి. అందుకని నిరవధిక సమ్మె కొనసాగాలని మూడు యూనియన్లు కూడా మాట్లాడుకొని నిర్ణయించడం అనేటువంటి జరిగింది.
చివరికిది ఎటు దారి తీస్తుందో చూడాలి.